Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
Welcome back to channel. So ఈరోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట పెద్దలక్ష్మమ్మ ఆపోజిట్ రోడ్లోనైతే మనకు వచ్చేస్తుందండి. కొత్తపేట అందరికీ చాలా వెల్ నోన్ అయిపోయింది మన ambica sarees అనే షాప్. సో వీళ్ళ దగ్గర నుంచి ఈరోజు summer special cut sari collection. ఇందులో మనకి ఏంటంటే అన్నీ కూడా లెనిన్ కాటన్ కట్స్ అయితే వస్తుందన్నమాట. జాయింట్ అనేది అంటే 70% మ్యాక్స్ కుర్చీల్లోకే ఉంది, కానీ అలా చెప్తే మళ్ళీ చెక్ చేయమంటారు, అదో బాధ అండి.
కుర్చీలోకే ఉంది కానీ
సో అందుకనే మెన్షన్ చెయ్యట్లేదు. సో జాయింట్ ఎక్కడైనా వస్తుందనే తీసుకోండి, బట్ 70 వరకు అయితే కుర్చీళ్ళకే ఉన్నాయి మ్యాక్స్. ఇందులోని చెక్కింగ్ ఆప్షన్ లేదు. లెనిన్ కాటన్ చక్క మంచి అదిగో సారీ ఇంక్లూడింగ్ బ్లౌజ్ కలిపి కేవలం 140 రూపాయలు.
linen cotton sari with blouse.
మీరు విన్నది నిజమే అండి, ఓన్లీ 140 రూపీస్కి మాత్రమే ఇస్తున్నారు. సో చూసేసేయండి కలెక్షన్, ఎక్కడ కూడా మిస్ చేసుకోకండి. ఇలా వీడియో రిలీజ్ అవ్వగానే చూస్తూనే మీరు ఏంటంటే స్క్రీన్ షాట్స్ అనేది క్యాప్చర్ చేసుకోవాలి. దయచేసి నాకైతే వాట్సాప్ చెయ్యొద్దండి ప్లీజ్. నేను ఎందుకంటే చాలా కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి సో నేను మీకు రిప్లై కూడా ఇవ్వలేను. నాది షాప్ వాళ్ళ నెంబర్ అనుకొని ఫీల్ అయిపోతున్నారు, నాది కాదు. ambica sarees అని పేరు ఉంటుంది, కిందన మీకు నెంబర్ పెడుతున్నా. ఏ షాప్ ఉంటే ఆ షాప్ పేరు పెట్టి కిందన నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కే వాట్సాప్ చేయండి. చూడండి రెండు ఉన్నాయి చక్కగా, ఇగో సిస్టర్స్ ఎవరైనా తీసేసుకోండి బాబు, బాగున్నాయి అసలు. 140 రూపాయలు. White and black combination, only 160, sorry 140. అదే నేను 160 అనుకోని అడిగా, కాదండి 140 రూపీస్ మాత్రమే. లెనిన్ కాటన్, క్లియర్గా వినండి, లెనిన్ కాటన్ 70 to 80% అయితే కుచ్చిళ్ళకే వస్తుంది.
Maximum కుర్చీలోకే వస్తుంది.
ఎక్కడైనా మ్యాక్స్ కుచ్చిళ్ళలోకే, కానీ ఎక్కడైనా వస్తుందని పదం వాడేస్తే అయిపోతుంది కాబట్టి సో పదాన్ని అయితే వాడేస్తున్నాం. ఓన్లీ 140 రూపీస్. షిప్పింగ్ అదనం అండి, దయచేసి. మళ్ళీ అమ్మో షిప్పింగ్ చెప్పలేదంటారు, షిప్పింగ్ అనేది అదనంగా ఉంటుంది. వావ్ చూడండి అసలు బ్లౌజ్, పళ్ళు అండ్ ఓవరాల్ సారీ చాలా బాగుంది, అదే సూపర్ ఉన్నాయి.
కొంచెం ఎంత బాగుంది అసలు బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మనకి సేమ్ అది మనకి ఎట్లా వస్తుందో ఫుల్ సారీలో ఇంకా అలాగే పేర్ చేసి ఇచ్చేస్తున్నాను అనమాట వాళ్ళకి బండల్లోనే అలాగే చూసుకోవచ్చు. ఇంక్లూడింగ్ బ్లౌజ్ 6 మీటర్స్, అది కూడా వినండి. వీడియో చూసేయడం కాదు, మ్యూట్లో పెట్టి ఒక్క కొంచెం సౌండ్ పెట్టుకొని వింటే స్టార్టింగ్లోనే అన్ని విషయాలు చెప్పేస్తున్నాను కదా. సో వినేసి అప్పుడు మ్యూట్ ఆన్ చేసేసుకోండి, అప్పుడు సింగిల్ ఇస్తారా హోల్సేల్ ఇస్తారా అన్ని డౌట్స్ క్లారిఫై అయిపోతుంది.
అంటే హోల్సేల్ సింగిల్ ఏదైనా ఒకటి హోల్సేల్ ఐటమ్ ఏదైనా సరే
అదే ఇంకా సింగిల్ ఉంటే హోల్సేల్. చూడండి ఎంత బాగుంది 3D లాగా, అదిగో భలే ఉన్నాయండి డిజైన్లు అయితే. లెనిన్ కాటన్ కట్ సారీస్ భలే ఉన్నాయి. అదిగో డిజిటల్ లాగా వేవ్స్, ఓన్లీ 140 అండి. మెటాలిక్ జరీ బార్డర్ స్టైల్, ఇగో డబల్ బార్డర్. అసలు దేనికి అది హైలైట్ అనమాట. ఇంకా ఆనియన్ కలర్ కాంబినేషన్, అదే ఉల్లిపట్టు రంగుకి అట్లా స్నఫ్, దేనికి అది చాలా హైలైట్గా మంచిగా, అంటే డిఫరెంట్ ఇచ్చి ఉండి అసలు డిఫరెంట్ చెక్స్ డిజైన్లో అయితే వస్తుంది మొత్తం బాక్స్ ఇది.
అని చెప్పు. ఓన్లీ ప్లెయిన్
అదే బాగుంది, గోల్డ్ ప్లెయిన్లోనే వస్తుంది, భలే ఉందండి ఇలా చెక్ స్టైల్. సో స్కర్ట్ అది కుట్టించి కాంట్రాస్ట్, అదిగో ఒకటి చెప్పేలో ఇంకో హైలైట్ వస్తుంది ఇక్కడ మళ్ళీ.
చాలా ఉంటాయి.
అదిగో చూసుకోండి స్కర్ట్ బార్డర్ స్టైల్ అసలు ఎంత హెవీగా ఉంది డిజైన్. అగో వైట్ అండ్ బ్లాక్, అంటే లిటిల్ బిట్ డిజైన్ మారుతున్నాయి, డిజైన్స్ మారుతున్నాయండి.
డిజైన్ మార్పు, డిజైన్ మార్పు.
కానీ ఈ కలర్ కాంబినేషన్లో మనం ఇప్పటికీ 4 చూసినట్టున్నాం, 4 వచ్చాయి.
4 చీరలు వచ్చినాయి.
అందుకే నేను చూసిన వాళ్ళు ఏంటంటే చక్కగా స్కిప్ చేయకుండా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టకుండా చూస్తే ఏవి ఎన్ని ఉన్నాయో తెలిసి కొంచెం ఫాస్ట్గా అయితే మీరు క్యాప్చర్ చేసుకోవచ్చు. లెనిన్ కాటన్ ఇంక్లూడింగ్ బ్లౌజ్ 6 మీటర్లు, 80% కుర్చీలో 20% చెప్పలేము, చెకింగ్ చేయడం ఆప్షన్ లేదు. ఓన్లీ 140 రూపాయలు. షిప్పింగ్ అదనం, అది కూడా వినండి, చెప్తున్నా చాలా క్లియర్గా స్పష్టమైన మన తెలుగులోనే మాట్లాడేస్తున్నాను. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అదనంగా ఉంటుంది. ఎంత అంటే మనకి ఏపీ తెలంగాణ అయితే 70 రూపీస్ అండి.
కేజీ 7 కేజీ.
ఒక కేజీకి మాత్రమే 70 రూపాయలు ఏపీ తెలంగాణ.
అలా అని ఒక్కసారికి కేజీ అయిద్దని అడుగుతున్నారు.
అమ్మో ఆహా,
ఒక్కసారి అయినా అదే కాస్ట్ పడుతుంది. మినిమం కేజీ తీసుకుంటాడు.
అదే మన కేజీకి 1 గ్రామ్ మారినా అది 2 కేజీలు లెక్క వేస్తారండి.
2 కేజీ, 2 కేజీ లెక్క.
వాళ్ళు వెయిట్ కూడా మీకు అక్కడ స్క్రీన్ మీద పెట్టేస్తారు స్లిప్లోని, చూసేసుకోవచ్చు. వావ్, అసలు ఇందులో మళ్ళీ చూడండి సీక్వెన్స్ అండి.
సీక్వెన్స్
ఇది కూడా అదే రేటా?
సేమ్, ఇంక రేట్ ఎక్స్ట్రా ఏమి ఉండవు మనకి, అదే రేట్ ఇస్తా.
అదిగో సో చూసుకోండి, ఇంకా మీదే ఆలస్యం, లేట్ చేయకండి. సీక్వెన్స్లో కూడా అసలు ఎంత బాగున్నాయో రంగులు భలే ఉన్నాయి. ఆ బ్లూ కానీ పింక్ కానీ, అదిగో పళ్ళు, ఇంకా సూపరే, అన్నీ సూపరే.
పళ్ళు
ఇవి లెనిన్ కాటన్ అన్నమాట. ఇది కూడా చక్కగా బ్రొకెట్ బార్డర్స్ ఉన్నాయి, సీక్వెన్స్ ఉన్నాయి, ఫ్లోరల్స్ ఉన్నాయి, 3D డిజైన్లు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి. ఇగో సీక్వెన్స్లో చూడండి, అసలు బార్డర్ కూడా మంచిగా హైలైట్ చేసి ఇచ్చారు, డబల్ బార్డర్.
ఇంకా ప్యూర్ కాటన్స్ మేడం.
అదే బాగున్నాయి ఫ్యాబ్రిక్ కూడా. ఇగో మళ్ళీ కాటన్, మంచి baby pink and fair and lovely రోజు చాలా మంది ఇష్టపడతారు ఈ కలర్. దీన్ని ఇంకేటో కూడా అంటారు, చంద్రకాంతం రంగా ఏమో ఏదో అలా కూడా చంద్రకాంతం రంగు ఏదో అంటారు ఈ రోజుని.
రోజు అంటే చంద్రకాంతం అంటే బచ్చల పండు.
రోజ్ కలర్ అంటే బచ్చల పండ. చూడండి భలే ఉన్నాయి కలర్స్ అయితే, నిజంగా బాగున్నాయి మంచిగా. ఇగో మెహందీ గ్రీన్, మళ్ళీ ఇది చూడండి ఇక్కడ స్నఫ్ చాక్లెట్ కలర్ లాగా, అసలు దేనికి అదే హైలైట్ అండి.
చూడండి అసలు మొత్తం మొత్తం సీక్వెన్స్, కింద బార్డర్ చూడండి ఎలా ఉంది.
ఇదిగో ఇది కూడా మళ్ళీ సీక్వెన్స్ వచ్చింది సెల్ఫ్. ఇగో ఇదేమో లైన్స్, మళ్ళీ థ్రెడ్ వీవింగ్ లైన్స్, మళ్ళీ జెరీ బార్డర్. అసలు హైలైట్ ఉన్నాయండి. కానీ ఇవి కూడా అంతే, ఇంకా సేమ్ రేట్ అయితే మార్చట్లేదు.
ఓన్లీ 140 రూపాయలు మాత్రమే. నాకు 160 వచ్చేస్తుంది పెట్టి పెట్టి. ఓన్లీ 140.
140 madam only.
Okay, అదిగో బాగుంది. ఆహా, జంగిల్ చాలా బాగుంది వెరైటీగా violet.
Super ఉంది sir. Only white, only white కావాలన్నది ఒకటను.
అదిగో Pure white, Linen white అండి అది.
Pure linen white. ఎప్పుడో అడుగుతారు, ఒకళ్ళు అడుగుతారు.
సో చూసుకోండి, బండిల్లో వచ్చింది ప్యూర్ వైట్. ప్రేయర్స్కి వెళ్ళిన వాళ్ళకి వాళ్ళు చాలామంది ప్రిఫర్ చేస్తారు. ఓన్లీ 140 రూపాయలే. ఈవెన్ డ్రెస్ కుట్టించుకుందా అన్న కూడా తీసేసుకోవచ్చు. ఇగో ఎంత బాగుంది బేబీ రోజులోను. ఇంకో పింక్ రోజ్ లిటిల్ బిట్ అటు ఇటు మనకి సిల్వర్ బేస్. లాంగ్ ఫ్రాక్స్కి దానికి కూడా చాలా బాగుంటుందండి. మంచిగా మీరు లిటిల్ బిట్ can can వేసి స్టిచ్ చేస్తే అసలు మంచి స్టిఫ్గా స్కర్ట్ వచ్చి బాగుంటాయి ఇవి కూడా. ఇంకా లాంగ్ ఫ్రాక్స్కి అయితే చెప్పనవసరం లేదు. ఏదైనా బుటిక్ టైలర్ వాళ్ళకి సూపర్ అండి కలెక్షన్ అయితే. 140 రూపాయలకి మీకు 6 మీటర్లు వస్తుందండి. 6 మీటర్లు తీసుకెళ్ళిపోయి మీరు ఫుల్ ఫ్లేర్ ఫ్రాక్ కుట్టేశారంటే మీరు 1200 1000 రూపాయలకి అమ్ముకున్న చక్కగా కళ్ళకు అద్దుకొని తీసుకెళ్తారు. అంత ఫుల్ ఫ్లేర్ అయితే ఫ్రాక్స్
పట్టిక వాళ్ళ దగ్గర విషయం ఉంటుంది మేడం.
బాగుంటుంది. ఈ వీటిని డిజైనింగ్గా జనాలకి కళ్ళకి ఎలా ఆకట్టుకుంటారు అనేది వాళ్ళు చేస్తారు అది.
అలా చేస్తారు వాళ్ళు, వాళ్ళు చేయగలరు వాళ్ళు.
సో అందుకోసమే చెప్తున్నానండి, మీకు కూడా మంచి తక్కువ డబ్బుల్లో తీసుకెళ్ళి మంచి మార్జిన్ వస్తుందన్నమాట.
దాంట్లో 2 colours నాకు మెరూన్ ప్యూర్ కోట.
బాగుంది. So snuff maroon pure cotton అండి, బాగున్నాయి చూసేసుకోండి. ఏదైనా 140 రేట్ అయితే ఇంకా పెంచేది లేదు, తగ్గించేది లేదు, రెండు చెప్తున్నా. ఎందుకంటే ఇచ్చేదే.
హోల్సేల్ కానీ అదే కాస్టింగ్, ఎవరికైనా అదే కాస్ట్.
మళ్ళీ హోల్సేల్ వాళ్ళు అమ్ముకునే వాళ్ళకి మాకేంటి లాభం అంటే మరేం చేయలేమండి. అందరికీ తక్కువ డబ్బులతో ఇవ్వాలని పెడుతున్నారు.
35 పీస్ తీసుకోమనండి, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను.
అదిగో 35.
ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సరే
సో హోల్సేలర్ అంటే 35 బిట్స్ మీరు తీసుకోండి. ఆంధ్ర కానీ తెలంగాణ కానీ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
షిప్పింగ్ ఫ్రీ
ఇంకా అంతకుమించి ఎందుకంటే వీళ్ళు ఏడవే తక్కువ మార్జిన్ వేస్తారు. మీరు మార్కెట్తో కంపేర్ చేసుకుని తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు మనం వీడియో పెట్టగానే అసలు ఇంత ఫాస్ట్గా ఎందుకు అయిపోతున్నాయండి బయట మార్కెట్తో కంపేర్ చేసుకుంటే వీళ్ళ దగ్గర మనకి తక్కువ మార్జిన్తోని మంచిగా ఉంది కాబట్టి కలెక్షన్ ఇంత ఫాస్ట్గా అయిపోతుంది అనమాట.
అయిపోతుంది. ఇంకొకటి టైం
సో దాన్ని బట్టి అర్థం చేసుకోండి, సూపర్ కలెక్షన్ అనమాట, రీజనబుల్ ప్రైసెస్. చూస్తున్నారు కదండి, చాలా చాలా కలెక్షన్ అయితే తెచ్చారు మన ambica sarees వాళ్ళు. ఎందుకంటే అసలు క్రేజ్ అయితే తక్కువ లేదన్నమాట. ఏవి పెడితే అయ్యి అదేమంటారు సునామీ సేల్, తుఫాన్ సేల్ లాగా అయిపోతున్నాయి అనమాట ఏ కలెక్షన్ అయినా.
అయిపోతున్నట్లే కానీ
చూసుకోండి, అందుకని ఎందుకంటే తక్కువ మార్జిన్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే రండి. ఇదిగో మంచి బ్లూ కలర్.
కొరియర్ అనేది మేడం కొంచెం 1 or 2 days కొంచెం అటు ఇటు అవుతుంది, కంగారు పడద్దు ఎవరు.
ఓకే సరే, అదిగో కొరియర్ అనేది లిటిల్ బిట్ అంటే ఇక్కడ ప్యాక్స్ వాళ్ళు రావాలి.
ఎందుకంటే నేను సింగిల్గా చేసుకుంటాను అన్నీ,
ఆహా, ఓకే. సో సింగిల్ ఆర్మీ అండి ఇక్కడ, సో అందుకే.
అది కొంచెం అర్థం చేసుకోమంటాను.
ఓకే, కానీ మీకు ట్రాకింగ్స్ అవి పెట్టగానే ఇచ్చేస్తారు.
కానీ అందరూ వింటున్నారులే, కానీ అందరూ ఏమంటలేదులే, మనం చెప్పాలిగా.
ఓకే, అంటే కొత్తగా పెట్టుకునే వాళ్ళు కొంచెం భయపడతారు అనమాట అది.
అది
సో వాళ్ళ కోసం అయితే మెన్షన్ చేస్తున్నా అండి, మీకు రావడం అయితే వచ్చేస్తుంది. మీకు ఇంకా భయంగా ఉందంటారా, డైరెక్ట్ షాప్కి వచ్చేయండి, ప్రాబ్లమే లేదు. మీకు షాప్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది కదండి. అంత భయపడుతూ కొనుక్కునే కన్నా షాప్కి రండి. మన కొత్తపేటలోనే ఉంటుంది ambica sarees అనే షాపు. పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్, గుంటూరు కొత్తపేట అంటే ఎవరైనా చెప్తారు.
ఈజీగా వచ్చేయచ్చు అనమాట. అక్కడికి వచ్చి మీరు ఫోన్ చేసినా కూడా ఇతను షాప్ బయట నుంచి ఉంటే మీరు వచ్చేయచ్చు. చూడండి ఎంత బాగుంది ఇగో, ఇదంతా అసలు వీవింగ్ బోర్డర్.
ఇది వీవింగ్ అని.
ఇదిగో చూస్తున్నారు కదా ఎంబోజ్, ఇదంతా వీవింగ్ అనమాట. ఇదంతా ఎంబోజ్ వీవింగ్ వస్తుంది. చెక్క మళ్ళీ జరీ ఫ్లవర్ డిజైన్ విత్ మళ్ళీ సీక్వెన్స్ మిడిల్లోని ఈ లైన్స్ వచ్చింది ఈ సారీ అంతా ఇట్లా జరీ లైన్ అనమాట. ఓన్లీ 140. సో అతను కూడా కట్టిప్పలేదండి, ఇప్పుడు ఇప్పి చూసుకుంటున్నారు ఒకటి ఒకటి ఇంత బాగున్నాయి అని చెక్ చేసుకోలేదు. సో భలే ఉన్నాయి చీరలు అయితే. ఇదిగో అసలు డిజైన్లు కూడా బాగున్నాయి బాందిని స్టైల్లో. బాందిని ఎవరు అడిగారు, ఎస్పెషల్లీ బాందిని అంటే తేలేరు. సో ఇలా వచ్చినప్పుడు మీకు కావాల్సింది మీరు పింక్ చేసేసుకోండి. సో ఇలా అయినా ప్రాబ్లం లేదు కాబట్టి ఈ డిజైన్స్ ఇందులో ఉన్నా కూడా మీరు పిక్ చేసుకోవచ్చు.
హలో,
లెనిన్ కాటన్, సో ఓన్లీ 140 రూపాయలు.
ఇప్పుడు వేసేస్తాను. అందుకే ఇందాక మేడం చెప్పాను నేను, మేడం పంపించేస్తాను పార్సల్ కొంచెం పంపించేయండి.
చూసుకోండి అసలు ఎంత బాగున్నాయి కలర్స్ అయితే. ఆల్రెడీ అక్కడ కస్టమర్స్ ఫోన్ అనమాట అండి, ఇంకా వేసారా కొరియర్ లేదా అని.
పర్లేదు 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 సార్, పంపించండి. సరే సార్,
సో ఇలా ఏదైనా 140 రూపాయలు అండి.
వేసేస్తాం అసలు ఆగదు.
చాలా బాగున్నాయి. ఇగో ఈ జరీ కూడా మనకి మంచిగా గోల్డ్ అయితే కనిపిస్తుంది అనమాట. మిడిల్లో కూడా ఈ లైన్స్ ఇచ్చారు. అసలు ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్, బాగుంది, చాలా బాగుంది. ఇగో లెనిన్ కాటన్ చాలా బాగుంది.
బాగుంది మేడం. నేను కూడా ఓపెన్ చేయలేదు మేడం, స్టాక్ వచ్చింది. ఒక కట్టే ఒకళ్ళకి పెడితే వాళ్ళకి అర్థం కాదు.
ఓకే, ఇదిగో ఇది కూడా బాగుంది. కట్టలో ఎవరికీ తెలియదు కానీ ఇగో ఇలా ఓపెన్ చేస్తే అప్పుడు ప్రతిదీ హైలైట్ ఉంటుంది. ఇంకా ఇది చాలా బాగుందండి.
కానీ విషయం ఏంటంటే మనకి ఇలా అర్థం కాదు, కస్టమర్ అడుగుతారు చూసా ఫోటో పెడతారే అప్పుడు అమ్మో భలే ఉంది చీర
అప్పుడు అమ్మ సూపర్ ఉంది అనుకుంటాం. అదే ఏదైనా అంతేనండి, ఫస్ట్లో ఏం రావు, తర్వాత తెలుస్తాయి అన్నమాట.
చీర చేశారా బాగుంది అసలు తీసుకోండి.
చూద్దాం. ఇగో ఇది చూడండి, అదే బాగుంది. ఇదిగో ఇలా దేనికి అదే హైలైట్ అండి. అన్నీ కూడా అసలు ఏ కలర్స్ చూస్తే ఆ కలర్స్ చాలా సూపర్ అయితే ఉన్నాయి. ఇంకా మంచి ఎల్లో కలర్లో అయితే వస్తుందండి.
సూపర్ ఉంది.
ఇదిగో ఇది కూడా అసలు ఏది తీస్తే ఇంకా అదే పక్కన పెడితే ఇంకేం లేదండి. ఆ కట్టేది ఉండదు కానీ కబోర్డ్ నిండుతుంది అనమాట అట్లా మనకి.
బీరువాలు దాంట్లో ఆడాలి.
సో వేవ్స్ డిజైన్ ఇదిగో అది దట్టు ఏంటంటే మనకి తక్కువ బడ్జెట్లో అండి. ఇప్పుడు ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టేసి ఎప్పుడో కట్టే కన్నా చక్కగా తక్కువ బడ్జెట్లో దట్టు కట్స్లో ఏంటంటే మనకి ఫ్యాబ్రిక్ అనేది ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మీరు అబ్జర్వ్ చేసుకోండి ఎప్పుడైనా ఇలా కట్ కాన్సెప్ట్లో వచ్చే సారీస్ ఏవైనా సరే మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్లో ఇస్తారనమాట. ఇలా సీక్వెన్స్ ఇది కూడా అసలు దేనికి అది ఈ బండిల్లో డిజైన్ ఇంకా ఒకదానిని మించి ఒకటి వస్తున్నాయి బండిల్స్ వైజ్ తీస్తూ ఉంటే. కానీ ఏదైనా ఇంకా ఒకటే రేట్, రేట్ అయితే మారేదే లేదు, తగ్గేది లేదు, పెరిగేది లేదు. ఇంకా పెరిగేదంటే మనం ఏం చేయలేం, పైన వాళ్ళు మిల్లు ఇచ్చిన దాన్ని బట్టి వస్తుంది. ఇదిగో వన్ మోర్ కలర్, అబ్బబ్బబ్బబ్బా మంచి పింక్, అసలు డిజైన్ సూపర్ అనమాట. ఇంకా ప్రతిదానికి ఇంక్లూడింగ్ బ్లౌజ్తో కలిపి మనకి 6 మీటర్లు. చాలా క్లియర్గా అయితే చెప్పేశానండి, మళ్ళీ ఎవరు డౌట్స్ అయితే అడగద్దు. సింగిల్స్ అయినా ఇస్తారు, మల్టిపుల్స్ అయినా ఇస్తారు, కొరియర్ అవైలబిలిటీ ఉంది, డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. సో మీకు ఎలా కావాలంటే అలా వచ్చి హ్యాపీగా అయితే మీరు పర్చేస్ చేసేసుకోండి. అండ్ ఇంకొక విషయం, సిఓడి ఆప్షన్ ఉందా? లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. కానీ మీకైతే డైరెక్ట్ వచ్చి కొనుక్కోండి, అలాగైనా రావచ్చు. లేదా వీడియో కాల్లో ఎక్కువ తీసుకుంటాం అనుకునే వాళ్ళు చక్కగా మీరు వీడియో కాల్లో కూడా పింక్ చేసి అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
అండ్ డౌన్ స్క్రీన్ నెంబర్ వాళ్ళ నెంబర్ ఉంది కదా, సో ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో పిక్స్ అది అంతా షేర్ చేయండి.
సరే సార్.
సో చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే నిజంగా సింప్లీ సూపర్ అండి. అసలు 140 రూపాయలకి 6 మీటర్లు, కానీ కటింగ్ వస్తుంది, సింగిల్ కట్. 80% కుచ్చులకే వెళ్తుంది, 20% చెప్పలేము, అలాగైతే చెక్అవుట్ చేయలేము. కానీ రేట్ అయితే ఓన్లీ 140 రూపీస్ మాత్రమే. అండ్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. సో ఈరోజు ఈ వీడియో ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా టైప్ కలెక్షన్ కావాలనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.